ఏంటిది సంబంధమే లేకుండా పొలాలు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? పచ్చటి పొలాలు చూసి ఎన్ని రోజులైందో, మీరు కూడా చూద్దురని వీడియో అయితే పెట్టేశాను. ఊరి నుంచి మా తమ్ముడు వీడియో పంపించాడు. నేనైతే వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక వీడియో పెడతానన్నమాట. ఇవి మాది ప్లస్ మా అమ్మ వాళ్ళది రెండు పక్కన పక్కనే ఉంటుంది కాబట్టి మొత్తం కలిపి ఒకేసారి చూసేశాను. ఇక పొద్దు పొద్దున్నే టీలు కాఫీలు తాగే అలవాటైతే అస్సలు లేదాయే. అందుకే హెల్తీగా జ్యూస్ చేసుకుందామని చెప్పి ఏబీసీ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ యాపిల్ అయితే లేదు కానీ యాపిల్ కన్నా పవర్ ఎక్కువ ఉండే ఆమ్లాతో చేసుకుంటున్నాను. A for amla, B for beetroot, C for carrot. మీరు ఏ ఫర్ యాపిల్ వాడుకోవచ్చు, సి ఫర్ కోకోనట్ కూడా వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. మనం తాగేదే కదా, హెల్తీగా తాగితే చాలు. పొద్దు పొద్దున్నే టీలు కాఫీలు తాగే అలవాటు లేదు కాబట్టి ఇలా జ్యూస్ చేసుకుంటున్నాను. ఇక నైట్ ఎప్పుడో ఏడో గంటకి తింటాము. మార్నింగు అన్ని పనులు అయ్యి పదికో పదకొండుకో తింటాం. అయినా నేను అలా టైం తీసుకోనిలే, నైన్ థర్టీకి అంతా కడుపులో ఎలకలు పరిగెత్తుతుందని చెప్పి పని అయినా అవ్వకపోయినా నైన్ ఓ క్లాక్ అంతా షార్ప్గా తినేస్తాను. బ్రష్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని తినేస్తాను. అయినా కూడా ఎక్కువ గ్యాస్ ఫామ్ అయిపోతుంది అని అనిపించింది. అందుకే ఈ జ్యూస్ అలవాటు చేసుకుంటున్నాను. ఒకరోజు మార్చి ఒకరోజు, అంటే ఒకరోజు వదిలేస్తాను, ఏం తాగను. ఒకరోజు మాత్రం ఇలా జ్యూస్ చేసుకుంటాను. టైం ఉంటే డైలీ కూడా చేసుకోవచ్చు, కానీ ఒక్కొక్క రోజు దీనికి కాస్త ఎక్కువ టైం పడుతుంది కాబట్టి టైం లేనప్పుడు స్కిప్ చేసేస్తాను. టైం ఉండేటప్పుడు జ్యూసులు చేసుకుని తాగుతాను అనమాట. ఒకరోజు ఓన్లీ బీట్రూట్, ఒకరోజు ఓన్లీ క్యారెట్ అలా కూడా చేసుకుంటాను. ఎప్పుడు ఒకేలాగా తాగితే కూడా బోర్ కొట్టేస్తుంది కదా, అందుకోసం. మీరు కూడా పొద్దు పొద్దున్నే ఆ టీలు కాఫీలు మానేసి ఇలా హెల్తీగా జ్యూస్ చేసుకుని తాగితే హెల్త్కి కూడా మంచిది కదా. ఇది నా సజెషన్ మాత్రమే, మళ్ళీ ఇదేంటిది సోది చెప్తుంది అని అనుకోకండి. మీకు నచ్చితే చేసుకోండి, లేకపోతే మీకు నచ్చినట్టు టీలు కాఫీలే తాక్కోండి. ఇక ఇందులో కొంచెం వాటర్ ఎక్స్ట్రా పోసుకుని మళ్ళీ ఫిల్టర్ చేసేస్తాం. మరీ అంత వేస్ట్ చేసేస్తే ఎలా, అందుకోసం నీళ్లు పోసి మరీ మొత్తం పిండేస్తానన్నమాట అందులో ఉండే జ్యూస్ అంతా. మళ్ళీ ఎందుకు మిక్సీ జార్లో పోస్తుంది, మళ్ళీ గ్రైండ్ చేస్తుంది అని డౌట్ పడకండి. మళ్ళీ ఫిల్టర్ చేయడానికి అన్ని పాత్రలు తీసి తీసి కడుక్కోవడానికి మనకి ఓపిక ఉండాలి కదా. అందుకే ఇలా మార్చి మార్చి ఫిల్టర్ చేసుకుని జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. జ్యూస్ తాగేసిన తర్వాత ఇక ఇంట్లో పనులైతే స్టార్ట్. పిల్లలు పొద్దున్నే లేచి పార్కుకి అయితే వెళ్ళిపోయారు. కాసేపు పార్కులో ఆడుకుని వస్తామని చెప్పేసి సర్లే అని చెప్పేసి నేను ఇల్లు సర్దడం స్టార్ట్ చేశాను. పిల్లలే లేచిన వెంటనే బెడ్షీట్లు మడవడం, బెడ్షీట్లు వేయడం వాళ్ళ పని. కానీ ఒక్కొక్క రోజు వాళ్ళకి బద్ధకం వస్తుంది కదా, ఆ బద్ధకం వచ్చిన రోజే ఈ వీడియో తీశాను అనమాట.
ఎంత నీట్గా సర్ది పెట్టుకుంటూ ఉన్నా యథాప్రదా సదాశివ అన్నట్టు మళ్ళీ దాని దాని ప్లేస్లో అవన్నీ వచ్చి చేరిపోతుంది. కాసేపటికి గందరగోళం అయిపోతుంది. ఇందులో అప్పుడప్పుడు పెన్సిలు లేవు, స్కేలు లేవు, పెన్నులు లేవు అనేసి జగడాలు వేరా. అవన్నీ సోఫాల కిందనో మంచాల కిందనో ఎక్కడో ఒక చోట ఉండిపోతుంది. వీళ్ళు నాది లేదు నీది లేదని జగడాలు ఆడుకుంటూ ఉంటారు. చూడండి ఎన్ని వస్తుందో. ఇక ఈ స్టిక్ అయితే నా ఆయుధం, పిల్లల్ని కొట్టడానికి కాదు, మంకీల్ని తరవడానికి. అది ఉంటే గానీ మంకీలు అయితే భయపడదు. ఇక పొద్దున్నే లేచిన వెంటనే బట్టలు అయితే మిషన్లో వేసేసాను. ఎవరు మన మాట వింటారో వినరో కానీ మన మిషన్లు మాత్రం మన మాట ఖచ్చితంగా వింటుంది. మనం ఎలా సెట్ చేస్తే అలా పనిచేస్తుంది అన్నమాట. అదన్నా ఒకటి సాటిస్ఫైడ్ మనకి, మిషన్లన్నా మన మాట వింటుంది కదా అని చెప్పి. ఇక ఉతికిన బట్టలను ఆరేయాలి కదా, దాన్ని తీసుకుని పోయి మిద్ది పైన అయితే ఆరబెట్టేసి వచ్చేసాను. ఎండలు భయంకరంగా కాయడంతో వన్ అవర్ లోపలే మొత్తం బట్టలు ఎండిపోతుంది. అంత ఎండ కాస్తుంది ఇప్పుడే. నాకు అర్థమే కాలేదు, ఇంత ఎండ ఎప్పుడూ నేను చూడలేదనిపిస్తుంది. అంటే మా ఊరు సైడ్ ఉంటుంది, ఇప్పుడు మేము స్టే చేసే దిక్కైతే ఇంత ఎండ ఇదే ఫస్ట్ టైం అనిపిస్తుంది. ఇక చెట్లకైతే నీళ్ళు పోయాలి కదా, ఎండకి చచ్చిపోతుంది. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇవన్నీ సేవ్ చేసుకుని చెట్లకైతే నీళ్ళు పోస్తాను. పెద్దగా అయితే చెట్లు లేవు, అన్ని రకాల చెట్లు పెట్టి మొత్తం మంకీలు పాడు చేస్తుందని చెప్పి విసుగొచ్చి నిలిపేశాను అనమాట. పుదీనాను మాత్రం ఏం చేయదు కాబట్టి పుదీనా మాత్రం నాకు బాగా హెల్ప్ అవుతుంది. అదొకటి మాత్రం పెట్టుకుని అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటాను. ఇక టిఫిన్లోకి చేసుకోవాలి కదా, దోశ పోస్తాను, చట్నీ కావాలా సాంబార్ కావాలని అడిగితే మసాలా దోశ తింటే బాగుంటుంది అన్నారు. ఇక మసాలా దోశకి పనులు ఎక్కువ కదా, సర్లే ఇక అడిగినాక చేయకపోతే బాగోదని చెప్పి మసాలా దోశ కోసం పొటాటో ఇలా కట్ చేసి బాగా శుభ్రం చేసుకుని కుక్కర్లో అయితే పెట్టేశాను. మసాలా దోశ ఇష్టంగా అడగతారు కానీ ఒకటి రెండు పైన తినబుద్ధి కాదు, హెవీగా అయిపోతుంది, లోపల స్టఫింగ్ ఉంటుంది కాబట్టి. అందుకే కొంచెమే చేశాను. కానీ పొటాటో ఫ్రై ఉంటే మధ్యాహ్నం కూడా అవుతుందిలే అని చెప్పేసి పొటాటో ఫ్రై మాత్రం కాస్త ఎక్కువగా చేసుకుందామని కాస్త ఎక్కువగానే ఉర్లగడ్డలు, మేము ఉర్లగడ్డలనే అంటాము, ఆలుగడ్డ అలా అనం, ఉర్లగడ్డ అని అంటాము. దీనికి జగన్ ఫ్యానా అని కూడా అడిగారు, నాకు తెలియదు జగన్ ఏమన్నారని కూడా నాకైతే అస్సలు ఐడియా లేదు. నేను జగన్ ఫ్యాన్ అయితే అస్సలు కాదు, నాకు వాళ్ళ గురించి ఐడియాను లేదు ఏమీ లేదు. అందుకోసం మేము ఉర్లగడ్డలే అంటాము, సో ఉర్లగడ్డలనే అంటున్నాను. ఉర్లగడ్డలలో ఉప్పు వేసి తగినంత నీళ్లు పోసుకుని ఉడికించి దించుకునేసాను.
ఆ కుక్కర్ విసులు వస్తుంది కదా, స్టీమ్ అంతా తగ్గిన తర్వాత ఉర్లగడ్డలను తీసి నీళ్ళు వంపేసి అలా ఆరబెట్టేసి సాంబార్ కోసం పప్పు పెట్టేశాను. మా ఇంట్లో వాళ్ళకి మసాలా దోశ అంటే చట్నీలు పెద్దగా నచ్చవు, సాంబార్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకోసమే పప్పు పెట్టేశాను. ఇక వేరే వేరే కుక్కర్లో పెట్టితే మొత్తం ఉడ్డబడిపోతుంది, షింక్ ఫుల్ అయిపోతుంది. అందుకే నిదానంగా చేసుకున్న పర్వాలేదులే కానీ అని చెప్పేసి ఉర్లగడ్డలు ఉడికిన తర్వాత పప్పు పెట్టుకున్నాను. ఉర్లగడ్డలు ఆరిపోయింది కదా, దీన్ని తీసి తొక్క తీసేసి స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఉర్లగడ్డ ఫ్రై కోసం ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, దానికోసం చట్నీ కోసం అలాగే సాంబార్ కోసం మొత్తానికి ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేశాను. నేను ముందుగానే ఇలా బేడగ మిర్చి అంటాము, అదే కాశ్మీరీ చిల్లీ, దాన్నైతే నానబెట్టి ఉంచుకున్నాను. ఎప్పుడైతే మసాలా దోశ కావాలన్నారో ముందుగా ఇది నానితేనే బాగుంటుందని చెప్పి బేడగ మిర్చిని అయితే నానబెట్టి ఉంచుకున్నాను. దాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఆ నీళ్ళు పడేయకండి, నీళ్ళు అవసరం వచ్చినప్పుడు ఆ నీళ్ళే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆనియన్స్ని కట్ చేసి వేసేసుకుని చట్నీ రుబ్బుకోవడమే. కొంచెం చింతపండు, ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. అంతే, దీనికి తాలింపు, ఫ్రై చేయడం ఏమీ అవసరం లేదు. దోశ పైన అలా డైరెక్ట్గా కూడా ఈ చట్నీని అప్లై చేసేసి తినేవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంకా స్టఫింగ్ అంతా రెడీ చేసుకున్నాం కాబట్టి మొత్తానికి చట్నీ కూడా రెడీ అయిపోయింది. చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని అలానే మిక్సీ జార్లోనే ఉంచుకుంటున్నాను. దీన్ని కూడా తీసి ఒక ప్లేట్లో ఇంకొక పాత్రలో ఉంచుకోవడం, మళ్ళీ కడగడం ఎందుకులే అనేసి అలానే ఉంచేసాను. ఇప్పటికే బోల్డ్ అన్ని పాత్రలు వచ్చేసి ఉంటుంది షింక్కి. ఇవన్నీ మళ్ళీ మార్చుకుంటూ ఉంటే మళ్ళీ బోల్డ్ పాత్రలు వచ్చేస్తుందనేసి నేను అలానే ఉంచేసాను అనమాట. ఒక సైడు సాంబార్ చేస్తూ మరో సైడు పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను. సాంబార్ రెసిపీ చాలా వీడియోలలో చూపించేశాను, షార్ట్స్లో చూపించాను, లాంగ్ వీడియోలో చూపించాను. అందుకే ఈ వీడియోలో అయితే పెద్దగా చూపించడం లేదు. పొటాటో ఫ్రై కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం కొంచెం క్లారిటీగా చూపిద్దామని చెప్పి అక్కడక్కడ క్లోజప్లో చూపిస్తున్నాను. ఏం లేదు, నూనె పోసుకుని తాలింపు గింజలన్నీ వేసుకుని అందులో శనగపప్పు కాస్త ఎక్కువగా వేసుకోండి, కారం కోసం పచ్చిమిర్చి వాడుకోండి, కరివేపాకు వేసుకోండి, కొంచెం ఇంగు వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని పసుపు ఉప్పు వేసి ఆనియన్ కాస్త దోరగా మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న ఉర్లగడ్డలు పొటాటోస్ వేసుకుని బాగా కలుపుకోండి. కొంచెం నీళ్లు చిలకరిస్తే బాగుంటుంది కాబట్టి నేను మిరపకాయలు నానబెట్టుకున్నాను కదా, ఆ నీళ్ళనే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఉర్లగడ్డలు తినేటప్పుడు గొంతులో అలా మాటుకుంటూ ఉంటుంది, మాటుకోదు, ఒక మాదిరి ఉంటుంది. అందుకే కాస్త మెత్తగా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం నీళ్లు చిలకరించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర, గరం మసాలా వేసుకుని మరొకసారి కలుపుకుని దింపేసుకోవడమే, అంతే. చాలా ఈజీగా పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. స్టఫింగ్ కోసం పొటాటో ఫ్రై రెడీ అయిపోయింది కదా, అవి చేస్తూనే పక్కన సాంబార్ కూడా చేసేసాను. రెండు ఒకే టైంలో నాకు ఫినిష్ అయిపోయింది. సాంబార్ చేయడం చాలా ఈజీ. ఇందులో నేను ఎలాంటి కూరగాయలు వేయను. ఇడ్లీకి దోశకి చేసేటప్పుడు అసలు కూరగాయలు అయితే వాడను. ఎప్పుడైనా ఇక మధ్యాహ్నం కూడా సాంబార్ కావాలి అని అనిపిస్తే అందులో వెజిటేబుల్స్ అయితే వేసుకుంటాను, అంతే. ఇక చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా, దోశ పోసేద్దాం రండి. దోశ పోయడానికి నాన్ స్టిక్ పెన్ ఉంటే బాగుంటుంది.
ఉంది, కానీ అది పెద్ద ప్యాను, పెద్ద స్టవ్ పెట్టుకోవాలి. నేను నార్మల్ దీంట్లోనే చూపిస్తున్నాను. ఏం దీంట్లో పోస్తే దోశ వద్దనిందా అని మీరు అనుకోవచ్చు. అలా కాదు, నాన్ స్టిక్లో పోసామనుకో మనం ఆ స్టఫింగ్ అంతా పెట్టేటప్పుడు బాగా క్రిస్పీగా కాలుతుంది. అందుకోసం చెప్పాను. నాన్ స్టిక్ ఎక్కువగా యూస్ చేయడం లేదు, ఒకే ఒక ప్యాన్ అయితే పెట్టుకుని ఉన్నాను. అది చాలా పెద్దది, అది యూస్ చేయాలంటే నేను పెద్ద స్టవ్ పెట్టుకోవాలి. అందుకోసమే దీంట్లో అయితే చూపించడం లేదు. ఈ స్టవ్ పైన పెట్టామనుకో ఒక సైడ్ కాలుతుంది, మరో సైడ్ పచ్చిగానే ఉంటుంది. అందుకే నార్మల్ ప్యాన్ పైనే చూపిస్తున్నాను. మీరు కావాలంటే నాన్ స్టిక్ ప్యాన్ పైన కూడా చేసుకోండి. దోశ బాగా కాలింది కదా, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కార చట్నీ వేసుకుందాం. ముందుగా దీన్ని కార చట్నీ అంటారా, వెల్లుల్లి చట్నీ అంటారా నాకు తెలీదు. నేనైతే కార చట్నీ అని అంటాను. మీరు మళ్ళీ ఇది కార చట్నీ కాదు, ఇది వేరే చట్నీ అని అనకండి. నాకు తెలిసిన భాషలో మేమేమంటామో అవైతే అనేస్తాను. ఇక రెడీ చేసుకున్న పొటాటో స్టఫింగ్ పెట్టుకుని దానిపైన కొంచెం నెయ్యి వేసుకుని మూత పెట్టి సర్వ్ చేసుకోవడమే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్టఫింగ్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను ఒక దోశ ఇది వేస్తాను, ఇంకొక దోశ స్టఫింగ్ ఏమీ లేకుండా కొంచెం కారం మాత్రం పూసి నెయ్యి అప్లై చేసి ఇచ్చేస్తాను. అప్పుడు వాళ్ళకి తినబుద్ధి అవుతుంది, అందుకు అలా చేస్తానన్నమాట. ఇక అయిన తర్వాత పాత్రలు కడగడం అవన్నీ ఉంటుంది కదా, అన్నీ వీడియోలో చూపించడం ఎందుకులే, లాంగ్గా అయిపోతుందని చెప్పి అన్నీ అయితే చూపించలేకపోయాను. టిఫిన్ చేసుకున్న తర్వాత బోల్డ్ సామాన్లు అయితే షింకులో పడిపోయింది. అవన్నీ నీట్గా కడిగేసి పక్కన పెట్టేసి మధ్యాహ్నం వంటకైతే రెడీ అయిపోయినా. ఇక ఇవన్నీ చేసి తినే లోపలే పదకొండు అయింది. ఇక మధ్యాహ్నం వంటకి అప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే కదా, చేసి పెట్టేసామంటే కాసేపు కూర్చోవచ్చు. ఈ ఎండకి వేరే వంట రూమ్లో కాసేపు ఉంటే కూడా చెమటలు కారిపోతుంది, అంతలా ఎండ కాస్తుంది. అందుకే తొందర తొందరగా పని అయిపోయిందంటే మనం కూడా కాసేపు కూర్చోవచ్చు కదా అనేసి తొందరగా పని చేసేస్తున్నాను. పాత్రలన్నీ కడిగేసావు, షింకులో ఇంకా ఉంది అనేసి మీరు చూడొచ్చు. అన్నీ కడిగేశాను. మళ్ళీ ఒక ట్రిప్పు ఆ సాంబారు అవన్నీ నీట్గా క్లీన్ చేసి మళ్ళీ షింక్లో పెట్టాను అనమాట. అవి ఇక వంట చేస్తూ క్లీన్ చేసుకుందామని చెప్పి దాని తంటకైతే పోలేదు. బియ్యం అయితే నానబెట్టుకుని ఎసురు పట్టి పెట్టేశాను. బీరకాయ కూర చేసుకుందామని బీరకాయని సన్నగా కట్ చేసుకుని బీరకాయ తీగూర చేద్దామని. అవును, దీని పేరు బీరకాయ తీగూరే, మర్చిపోయాను చూడండి. మేము తీగూరలు అంటాము. అంటే పప్పుల పొడి లాస్ట్లో పప్పుల పొడి వేస్తే దాన్ని అన్నిటినీ తీగూర అంటాము. ఏం లేదు, నార్మల్గా టమోటో, ఆనియన్, టమోటో ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, ఒక నాలుగు దంచి వేసుకోవాలి. పసుపు, ఉప్పు ఇక తెలిసిందే కదా. బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, బీరకాయ ముక్కలు కూడా వేసుకుని దాన్ని కాసేపు మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత కారపొడి, ధనియాల పొడి వేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుని బీరకాయ ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. అది ఆవిరికే ఉడికిపోతుంది, ఒక్కొక్కసారి ఉడకదు కదా, అలాంటప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుని ఉడికించుకోవాలి. ఆ తర్వాత బాగా ఉడికిన తర్వాత పప్పుల పొడి, పప్పుల పొడి అంటే పల్లీలు, పల్లీలు బాగా వేయించుకుని పొడి చేసి పెట్టుకుంటామన్నమాట. ఇలా తీగూరలు చేసేటప్పుడు మెయిన్గా అవే వేస్తాం, చింతపండు నీళ్ళంతా వేయము. అంటే తీగూర చేసేటప్పుడు చింతపండు అయితే వాడము. టమోటో ఉంది కదా, టమోటో కూడా ఎక్కువ వాడము ఈ కూరకి. నేను వాడుకుంటాను, నాకు ఇష్టం టమోటో వేయడం. అన్నిట్లో టమోటో ఒకటి వేసుకుంటూ ఉంటాను, నాకు ఇష్టం కాబట్టి వేశాను. ఇందులో టమోటో కూడా వాడరు, ఓన్లీ ఆనియన్ మాత్రమే వాడతారు మా ఊర్లో అయితే.
పప్పుల పొడి వేసే కూరలలో అయితే చింతపండు వాడం, అదే తీగూర అంటాం అన్నమాట. ఓకేనా? ఇవి సంగటికి అన్నానికి చాలా బాగుంటుంది. నాకు తినాలనిపించింది. మా ఇంట్లో పెద్దగా ఎవరికి నచ్చదు, అయినా పర్వాలేదు ఒక పూట తినండి, ఎప్పుడు మీకు నచ్చిందే చేస్తూ ఉంటే ఎలా, నాకు నచ్చింది కూడా తినాలి కదా అని చెప్పి బలవంతం చేసి మరీ ఈ కూర చేసుకుంటున్నాను. తీరా చూస్తే పప్పుల పొడి ఇంట్లో లేదు, ఖాళీ అయిపోయింది అది. అంటే ఫ్రైకి అంతా వాడతాం కదా, ఖాళీ అయిపోయింది అది. నేను చూసుకోలేదు, ఉండాది అనే భ్రమలో ఉండిపోయాను అనమాట. సరే సర్లే, ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటుంది. మనకి ఇంట్లో పప్పులు ఉంది, సిలిండర్లో కావాల్సినంత గ్యాస్ ఉంది, కరెంటు ఉంది, ఇక ఎందుకు దిగులు. పప్పులు తీసుకున్నామా, ఫ్రై చేసినామా, బాగా చల్లారిన తర్వాత ఊరికే లైట్గా పల్స్ అలా ఇవ్వాలి. పప్పుల పొడి అని చెప్పినామని మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. లైట్గా పల్స్ ఇచ్చి అలా రెండు సార్లు పల్స్ ఇచ్చి ఆఫ్ చేయాలి, పల్స్ ఇచ్చి ఆఫ్ చేయాలి, అలా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది పప్పుల పొడి. మెత్తగా అయిపోతే బాగోదు. బాగా చల్లారిన తర్వాత పప్పుల పొడి కూడా కొట్టుకుని మళ్ళీ స్టవ్ మీదకి కూర పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని పప్పుల పొడి వేసి, కొత్తిమీర ఖాళీ అయిపోయింది, పొద్దునే వేసేసాను పొటాటో ఫ్రైలో, అందుకోసం కొత్తిమీర అయితే వేయలేదు. కొత్తిమీర ఉంటే వేసుకోండి. అంతే, చాలా ఈజీగా బీరకాయ తీగూర కూడా రెడీ అయిపోయింది. దీనికి సంగట్లో తిన్నా సూపర్గా ఉంటుంది, అన్నంతో తిన్నా సూపర్గా ఉంటుంది. కావాల్సి పడితే మీరు కొంచెం రసం కూడా పెట్టుకోవచ్చు. కూర సాలదు అని అనుకుంటే రసం కొంచెం పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇక పొటాటో ఫ్రై ఉంది కాబట్టి నేను వేపుళ్ళు ఏమి చేయలేదు. పొటాటో ఫ్రై ఖాళీ చేయాలి కదా, మధ్యాహ్నం కోసమే, నేను రెండు పూట్ల కోసమే పొద్దునే కొంచెం దండిగా చేసి పెట్టేశాను. సో పొటాటో ఫ్రై వేసుకుని వేడి వేడి అన్నంలో ఈ కూర పోసుకొని తింటే ఉంటుంది చూడు, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ట్రస్ట్ మీ, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. సరే, ఈ వీడియో మీకు నచ్చిందా లేదనేసి ప్లీజ్ కమెంట్లో తెలపండి. అప్పుడే కదా నాకు కొంచెం సాటిస్ఫైడ్గా ఉంటుంది, ఇంకా బోల్డ్ వీడియోలు వేయడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో కమెంట్లో తెలిపండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.